హలో అండి, good morning, welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో టైం వచ్చేది చూడండి ఫైవ్ థర్టీకి, అంటే ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా మెలకు వచ్చింది. కొంచెం లేచి అలా కూర్చున్నాను లేంగానే మంచం మీదే. ఇంకా ఇప్పుడు లేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, ఇంకా వాళ్ళు సెవెన్కి అట్లా లేపుతా లేపుతాను. ఈ లోపు ముందు లేస్తే ఓకే, లేకపోతే వాళ్ళు లేకపోతే సెవెన్కి అలా లేపుతాను. సో పొద్దున్నే ఇంకా లేస్తున్నాను అనమాట, ఫైవ్ థర్టీ అయ్యింది. సో ఇదిగోండి, ఎంత నా ఎందుకనో మెలకు వచ్చేసిందండి. అసలు మెలకు వస్తే నాకు నిద్ర పట్టదు, అందుకనేసి అలా కూర్చొని పోయాను నేనైతే. ఇంకా మా అత్తగారేమో ముందే లేచినట్టుంది, ఇంకా బయట కూర్చుంది, ఇంకా తెల్లారలేదనేసి. ఇంకా పనికి వెళ్ళిపోయే వాళ్ళు పనికి వెళ్ళిపోతున్నారు పొద్దునే మా పక్కన. ఇంకా చూడండి చక్కగా పడుకుని ఉన్నాయి అనమాట. సో వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది అండ్ వింటర్ కూడా వచ్చేసింది కదా, సో చలిగా ఉంది బయట అయితే. ఇంకా బయట తుడిచేసి అంతవరకు ఇంకా కాసేపు కూర్చుందాం అనేసి ఇంకా వచ్చేసాను బయటికి. ఇంకా మెలుకు వచ్చిందంటే నాకు అస్సలు నిద్ర పట్టదు, ఇంకా అట్లా ఆపసాపలు పడుకుంటా రూమ్లోనే, ఎందుకనేసి ఇంకా అలా బయటకు వచ్చాను అనమాట. ఇది వచ్చేసి నా morning routine అయితే మీకు తప్పకుండా అయితే షేర్ చేద్దాం అనేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా నా morning routine మొత్తం పిల్లలు వెళ్ళిపోయినంత వరకు, తర్వాత లంచ్లో కూడా ఏం చేస్తున్నాను అనేది జస్ట్ చూపిస్తాను. సో అప్పటి వరకు అయితే ఇంకా వ్లాగ్ అయితే ఉంటుంది, తప్పకుండా అయితే చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ అనే ఆప్షన్ కూడా ఉంటుందండి, కింద ఆప్షన్లో హైప్ కూడా చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి. ఫస్ట్ లెంగానే ఇంకా స్టవ్ అయితే పై పైన తుడిచేస్తాను క్లాత్ ఎట్టి.
వెంటనే ఇంకా పాలు కానీ లేకపోతే తాగడానికి వాటర్ కానీ ఇంకా అలాగా హీట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ముందైతే వాటర్ తాగేద్దాము, పాలు కాసినా సరే చల్లారిపోతాయి, పిల్లలు రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు అయితే తాగుతారు కదా, సో అప్పటికి చల్లారిపోతాయి అనేసి ముందుగా ఇంకా వాటర్ అయితే పెట్టేస్తాను. అందులో తొందరగా లేసాను కదా, సో పాలు అయితే కొంచెం లేట్గానే పెడదామనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా తాగుదామనేసి మంచినీళ్ళు పెట్టాను. ఇంక కాగుతూ ఉంటాయి. ఇంకా పై పైన అయితే ఇంకా బయట తుడిచేద్దామనేసి, బయట అంటే వరండా నుంచి కొంచెం బయటకు తుడుస్తాను అనమాట. ఇంకా మొత్తం అంతా తుడవను, తర్వాత తుడుచుకోవచ్చు అనేసి. సో ఎలాగో మళ్ళీ చిరాకులో కూర్చున్నట్టు ఉంటుంది, ఇంకా మట్టి చిరాకు ఇవన్నీ ఉంటాయి కదా అనేసి ఇంకా ఇక్కడ సోఫా దగ్గర నుంచి అయితే మ్యాక్సిమం కిచెన్లో నుంచి అయితే తుడుస్తాను నేను. చూద్దాము ఇంకా ఇవన్నీ తుడిచేద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది, ఇంకా లైట్ చేసాను. ఇంకా చీపురు కట్ట తీసుకుని కిచెన్లో నుంచి అయితే బయటకు తుడిచేద్దాము. ఇంకా పిల్లలు లేచినాక ఆ రెండు గదులు కూడా తర్వాత తుడుచుకోవచ్చు అనేసి ఇంకా అట్లా వదిలేస్తాను ఎప్పుడు కూడా. ఉదయం నుంచి ఇంకా నేను చేసుకునే పనులన్నీ ఇంక ఈ వ్లాగ్లోనే ఉంటాయి అనమాట. ఎక్కువ ఎక్స్ట్రా పనులు కూడా చూపించను, మ్యాక్సిమం పొద్దున్నే పనులు మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ముందైతే కిచెన్లో నుంచి అయితే ఇంకా బయటికి తుడిచేసినాకైతే ఇంకా హాట్ వాటర్ అయితే తాగాలి. సో పొద్దున్నే ఇంకా నా గెటప్ చూసి ఎవరు ఏమీ అనుకోవద్దు, లేంగానే ఎలా ఉంటారండి అందరూ. సో చాలామంది అయితే ఎలా ఉంది అలా ఉంది, పొద్దున్నే పొద్దు పొద్దున్నే ఎలా రెడీ అయిపోతారండి ఎవరైనా. అసలు vlogs అంటే ఇంకా అట్లాగే ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఉండేటప్పుడు ఎలా ఉంటారో vlogs కూడా ఇంకా అట్లాగే ఉంటాయి. మ్యాక్సిమం మొత్తం పనులన్నీ కంప్లీట్ అయినాక అప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అవుతారేమో కానీ ఇంకా పొద్దున్నే లేంగానే అంత పొద్దున్నే ఎలా ఉంటారండి అందరూ, ఎవరైనా చెప్పండి. చేసి ఎవరు కూడా బ్యాడ్గా అయితే అనుకోవద్దండి.
సో ఇంకా మొత్తం కిచెన్లో నుంచి ఇంకా ప్రస్తుతానికైతే బయటకు తుడిచేస్తున్నాను. ఇది వచ్చేసి నా ఫస్ట్ పని అనమాట, నేను చేసుకునే మొదటి పని. ఆ తర్వాత చూడండి ఎంత చెత్త ఉందో. నైట్ అంటే బట్టలు తడిపేటప్పుడు అయితే నైట్ తుడుస్తాను, మళ్ళీ పొద్దున్నకు చూసారు కదా మరి ఏమవుతుందో కూడా తెలీదు, మళ్ళీ అంత చెత్త అనమాట. మొత్తం చేత్తో తీసేసి పై పైన తుడిచేస్తాను పడుకునేటప్పుడు. మళ్ళీ ఇంకా పొద్దున్న లేచే వరకు మళ్ళీ ఇలాగే ఉంటుంది అనమాట. ఇంకా డైలీ ఎక్కడే ఇలాగ తుడుస్తూ ఇంకా బయటకు తుడిచేస్తాను.
లెగిసానంటే ఆ సౌండ్కి ఇంకా మా పిల్లలు కూడా లెగిసే అవకాశం ఉందనేసి కొంచెం డోర్ కర్టన్ అయితే వేసేసి సౌండ్ లేకుండా అయితే తుడుస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కాలకాడ క్లాత్ బయట నుంచి ఇంకా పైకి ఎక్కడమే తడి కానీ ఏదైనా చిరాకు కానీ అంటినప్పుడు ఇంక క్లాత్ తుడిచేసుకో. మామూలు క్లాత్ వేసాను, మ్యాట్ వేయలేదు. మ్యాట్ అయితే కొంచెం ఎదర వేసా. సో ఇంకా తుడటం అంటే ఇంకా ఇంత లెక్క తుడిచేసి ఇంకా అక్కడికైతే అక్కడ ఉన్నాయి కదా చిరాగ్గా ఇంకా అక్కడికైతే పెట్టేస్తాను. ఇంకా అంత లెక్క మా అత్తగారు అయితే చేస్తారు కాబట్టి అక్కడికైతే తుడిచేస్తాను. సో ఫైనల్గా అయితే ఇదంతా క్లీన్ చేశానండి. పైన కొంచెం తెల్లారాకైతే ఇంకా ఆవిడ చేస్తారన్నట్టున్నారు, నిద్ర పట్టలేదు ఏమో వాడు ఆవిడకి కూడా ఇంకా లేచిపోయి కూర్చున్నారు. ఎప్పుడు లేచారో కూడా నాకు తెలీదు. ఫైనల్గా ఇంకా నీళ్ళు కూడా కాగిపోయినాయండో. ఇప్పుడైతే చక్కగా కూర్చొని వాటర్ అయితే తాగేద్దాము ఫస్ట్. కొంచెం బాగా కాగిపోయి కాబట్టి కొద్దిగా చల్లనీళ్ళు పట్టేసుకుని అందులో సరిపడా వేడి నీళ్ళు అయితే పోసుకుని చక్క కూర్చొని అయితే తాగేస్తున్నాను. సో పొద్దున్న ఎంత కూల్గా ఉందంటే బయట మా రూమ్లో ఎందుకనండి బాబా అస్సలు చెమటలు పట్టేస్తున్నాయి. చలికాలం కూడాను చెమటలు పట్టేస్తున్నాయి అనమాట లోపలైతే. సో బయట అయితే నాకు సరిపడినంత కూల్గా ఉంది. ఫైనల్గా అయితే కొంచెం తెల్లారింది. ఇంకా మేకలను అయితే బయట కట్టేసేసి అంత లెక్క ఇంకా మా అత్తయ్య అయితే తుడిచేస్తున్నారనమాట. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి అందులో ఒక చిన్న మూకుడైతే పెట్టేశాను. కొద్దిగా పల్లీలు ఉన్నాయి అనమాట, అవి కూడా కొంచెం ఫ్రై చేసేద్దాము చట్నీకి.
పల్లి టమాటా చట్నీ ఇది కాంబినేషన్ అయితే ఇడ్లీలోకి అయితే కొంచెం జారుగా చట్నీ చేస్తే ఇడ్లీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా మూడు టమాటాలు తీసుకున్నాను, అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను పల్లీలు. ఆ తర్వాత టమాటాలు కట్ చేసుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి. సో ఈ లోపు అయితే ఇంకా పాల ప్యాకెట్ కూడా తీసి పెట్టేస్తే కూలింగ్ తగ్గిద్ది కదా. ఇంకా పిల్లలు లెగిస్తారు. లెగిసేసరికి ఇంకా ఒక లెగిసిపోతారనుకో, టైము ఆరున్నర అలా దాటుతుంది, లేచిపోతారనమాట. ఇంకా నిద్ర లేచేసరికి మొత్తం రెడీ చేయాలనేసి అనుకుంటున్నాను. ఏమైతే ఏంటో నాకు తెలీదు. ప్రస్తుతానికి అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మొత్తం అంతా ఇంకా పనులు చాలా ఉన్నాయండి, వన్ బై వన్ అయితే చేసుకోవాలి. టిఫిన్ వేసానంటే ఎక్కువ పనులు ఉంటాయి, అలాగే ఎక్కువ సామాను తోమడానికి కూడా పోగుపడతాయి అనమాట. ఈరోజు ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది ఇడ్లీ వేసి ఇంట్లో. ఇంక ఈరోజు ఇడ్లీ చేద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే ఇంకా మా పిల్లలు అయితే ఇంకా లేస్తున్నారనమాట, మెదులుతున్నారు, చూద్దాము. సో ఇంకా వాళ్ళు లేంగానే ఎప్పుడు కూడా బ్రష్ చేయమని చెప్తే ముందు ఆటకే వెళ్ళిపోతారండి. ఇంకా టైం చూసి నేను వాళ్ళని ఆడిపిస్తాను, లేకపోతే ఇంకా లేదా హడావుడిగా రెడీ చేస్తానన్నమాట. ముందు లేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఆడుకుంటారనమాట, పొద్దున్నే సాయంత్రం అయినా. ఇక్కడైతే పల్లీలు దోరగా ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకుని కట్ చేసుకుని టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఆ తర్వాత చూడండి పాలు కూడా వేసేసుకున్నాను, టీ కూడా పెట్టేసుకున్నాం అనమాట.
చక్కగా కూర్చొని టీ అయితే తాగేద్దాము. పొద్దు పొద్దున్నే కొద్దిగా టీ అయినా వెళ్ళిపోవాలి పొట్టలోకి, లేకపోతే ఏదోలాగా తలనొప్పి మత్తు ఇవన్నీ వచ్చేస్తాయి వన్ బై వన్ అనమాట. ఇంకా మా పిల్లలు కూడా లెగిసిపోయారు. మా పిల్లలు అంటే ఒక్కడే లేచాడు, ఇంకోడైతే లేవలేదు. ఇంకా లేపుతాను, చిన్నోళ్ళు లేచాడు అనమాట. ముందు బ్రష్ చేస్తావు కొంచెంసేపు ఆడుకుంటావు నాన్న అనేసి, టైం ఉంది కదా సర్లే ఒక పది నిమిషాలు ఆడుకోలే, ఇంకా అన్నయ్య కూడా లేవలేదు కదా, ఇంకా వాడు కూడా లేచాక అప్పుడు చేద్దరు కానీ అనేసి చెప్పాను. నాకు చూస్తే కిచెన్లో చాలా సామానం అయితే ఎప్పుడు సర్దుకుంటాను అనేసి అనిపిస్తుంది. అదేమో వాల్ పేపర్ ఏమో ఇంకా రాలేదు, ఎప్పుడు సర్దుకోవాలి ఏంటనేది ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాను. ఇక్కడైతే మా హస్బెండ్కి టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా తాగుతున్నాను. ఇంకా మా చిన్న బాబుని బ్రష్ చేయమని చెప్తున్నాను, ఎగ్ బాయిల్ చేస్తాను నాన్న తినేదు కానీ ఆ తర్వాత రెడీ అవ్వదు కానీ స్నానం చేసి ముందు బ్రష్ అయ్యి తిందావు కానీ అనేసి చెప్తే ఇంకా పేస్ట్ అది వాళ్ళ డాడీతో ఇంకా పెట్టించుకుంటున్నాడు అనమాట. చిన్న బాబు అయితే ఎందుకో ఈరోజు ముందుగా చేయమని వెంటనే చేస్తున్నాడు అనమాట. ఇంకా మా పెద్ద బాబు లేవలేదు, వాడిని లేపాలి, టీ తాగన్నా లేపాలి. ఇంకా నువ్వు తా నువ్వు బ్రష్ చేసే ముందు ఆ తర్వాత నీకు ఎగ్ అయితే బాయిల్ చేసిస్తాను తినేదు కానీ, ఆ తర్వాత లాస్ట్లో స్నానం చేసి యూనిఫామ్ అది వేసుకుని వెళ్దు కానీ చెప్తే చూసారు కదా ఎలా తోముతున్నాడు. ఒక్కోసారి అయితే చక్కగా వింటాడనమాట మాట అయితే, అస్సలు మాట మాత్రం తప్పడు, చక్కగా వింటాడు ఏ మాట అయినా సరే. కాకపోతే ఒక్కొక్కసారి అయితే ఇద్దరు ఆట మీదే పడిపోతారనమాట. ఇంకప్పుడు అరుస్తాను కానీ చేయమని ఇంకా వదిలేస్తాను, అరిసి రెండు మూడు కేకలేసి వదిలేస్తాను. సో ఇంకా వినరు కదా చిన్నపిల్లలు ఇంక అంతే అని రెండు మూడు సార్లు అలా చెప్పి ఇంకా వదిలేస్తాను, ఇంకా పట్టించుకోను అనమాట. ఇంకా టైం దగ్గర పడుతున్నాను ఇంకా అప్పుడు రెడీ చే లాక్కొచ్చైనా మరీ రెడీ చేసి సో చేస్తాను. ఎగ్ ఏమో ఇక్కడ బాయిల్ అవుతున్నాయి, చెరుకు ఎగ్ అనమాట. ఇక్కడేమో పాలు కూడా కాగిపోయాయి. ఇంకా టైం ఉంది కదా ముందైతే ఎగ్ తినేసేయండి అని చెప్తే ఇంకా బ్రష్ చేస్తారనమాట. ఇంకా పెద్ద బాబుని లేవాలి, కొంచెం బ్రష్ అయినా లేనా అనేసి ఇంకా పిలుస్తున్నారనమాట. లేస్తాను మమ్మీ ఆగు మమ్మీ అంటున్నాడు అంటున్నాడు అనమాట. లేనాన్న కొంచెం స్కూల్కి రెడీ అవ్వాలి కదా, చాలా పనులు ఉన్నాయి, బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, ఇవన్నీ ఉన్నాయి కదా అనేసి ఇంకా లేపుతున్నాను. ఇక్కడ మా చిన్న బాబు అయితే ఒక ఆట ఆడుకుంటున్నాడు. పొద్దున్నే స్ప్రే పట్టుకుని ఇంకా అక్కడ రుద్దేస్తా, ఇక్కడ స్ప్రే చేసి తుడిచేస్తా, క్లీన్ చేస్తాను అంటున్నాడు. ఇంకా వాడికి ఎగ్ అయితే ఇవ్వాలి కదా, ఇంకా అది లాక్కొని స్ప్రే పక్కన పెట్టేసుకుని ఇంక ఇడ్లీ పొయ్యి మీద పెట్టేద్దామనేసి ఇంక ఇడ్లీ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసేసి ఇడ్లీ పొయ్యి మీద పెట్టేద్దామనేసి ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత పిల్లల పని చూసుకోవచ్చు అనేసి ఇంకా అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే ఇడ్లీ పిండి నేనేమో ఇంట్లో చేయలేదండి, ఇంకా బయట రెడీమేడ్ పిండి ఇక్కడ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది పిండి, ఇంకా అక్కడే తెచ్చుకుంటాము. ఒక ఇరవై రూపాయలు లేకపోతే ముప్పై రూపాయలు టిఫిన్ అయితే సారీ పిండి అయితే తెచ్చుకుంటాము. సో ఇంకా రెండు పూటలు కూడా వస్తుంది అనమాట. ఇంకా ఇడ్లీలో చక్కగా ఆయిల్ కూడా వేసుకుని ఇడ్లీ వే పిండి వేసుకుంటారు. నేనైతే నార్మల్గానే వేసేసాను. ఇది ఉడకడానికైతే సిమ్లో పెడతాను, ఒక పది నిమిషాలను పడుతుంది. ఇంకా మిగతాయి కొంచెం చట్నీ అయితే చేయాలి. అండ్ పిల్లలకైతే ముందు ఎగ్ అయితే ఉడకబెట్టి ఇచ్చేస్తాను. ఉడకబెట్టేసాను కాబట్టి చక్కగా పెంక తీసేసి ఇచ్చేస్తాను చిన్న బాబుకి. పెద్ద బాబు ఇంకా బ్రష్ అది చేయలేదు, ఇంకా వాడు చేశాక వాడికి ఇస్తాను. ఇంకా తర్వాత అయితే ముందైతే చట్నీ మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసినాకైతే అందులో కొంచెం పోపు వేసేసి కరివేపాకు వేసేసి కొంచెం పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ ఇడ్లీ కూడా ఉడికిపోతుంది. ఇంకా పిల్లలు రెడీ చేయడమే ఒకటే పెండింగ్ ఉంది. ఇంకా వాళ్ళు లేంగానే చెప్పాను కదా ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఆడుకుంటారు. ఈవినింగ్ కూడా ఇంకా ఆడుకోవడానికి వదిలేస్తారు స్కూల్ నుంచి రాగానే. సో ఎప్పుడు బలవంతం చేయను అనమాట. టైంని బట్టి నేను చేస్తాను. టైం ఈ టైంకి ఇచ్చి ఆ టైంకి వచ్చి అని చెప్తూ ఉంటాను. ఒక్కోసారి వినరు. సో నేనే ఇంకా అట్లాగా చెప్తా ఉన్నా సరే ఇంకా వాళ్ళు ఒక్కోసారి వింటారు, ఒక్కోసారి వినరు. ఫైనల్గా అయితే ఎగ్ అది తినేసిన స్నానం అయితే వేడి నీళ్ళు కాసి స్నానం అయితే చేయించేసాను. చేయించినాకైతే ఇంకా యూనిఫామ్ అయితే వేసేసి ఇంకా వాళ్ళని రెడీ చేస్తున్నాను అనమాట. పెద్ద బాబు అయితే ఇంకా స్నానం చేసి రావడానికి అయితే వెళ్ళారు. సో వచ్చేస్తాడు ఇంక ఇప్పుడైతే. వాడిని కూడా యూనిఫామ్ వేసి రెడీ చేసినాకైతే ఇడ్లీ వేసేసి ఇంకా వాళ్ళని వాళ్ళని స్కూల్కి పంపించడమే చాలు, ఇంక కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. లేకపోతే హడావుడి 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 పొద్దున్నే ఎంత హడావుడి అయితే అయిపోతుందో అసలు మామూలుగా ఉండదు అనమాట. ఎంత ముందు లేచినా సరే అదే టైం అవుతుంది. సో చలికాలం కదా, వ్యాజ్లైన్ కూడా ఇంకా కొత్తదే తీసుకుని వచ్చాము మొన్న అయితే. ఇంకా కాళ్ళు చేతులకు డైలీ పొద్దున్నే సాయంత్రం రాస్తున్నాను పిల్లలకైతే. సో ఫైనల్గా అయితే ఇంకా ఇదండి వీడియో వచ్చేసి నా morning routine అనమాట. సో చిన్న చిన్న పనులైనా ఇంకా పిల్లల పనే కదా, నాకు చాలా హ్యాపీనెస్ మా పిల్లల్ని ఎట్లాగా రెడీ చేయాలంటే. కాకపోతే ఒక్కోసారి కోపం వస్తుంది మాట వినకపోతే. సో పిల్లల దగ్గర ఇలా స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టము. సో ఇసుకిస్తారనేది కోపం ఒకటే తప్ప ఏమీ లేదు. నాకు చాలా ఇష్టం ఇలాగా పిల్లల దగ్గర టైం టు టైం కేర్ తీసుకోవాలంటే చాలా ఇదిగా ఉంటాను నేనైతే. ఎప్పుడు కూడా మిగతా టై మిగతా పనులు కూడా పక్కన పెట్టేస్తాను, కానీ పిల్లల విషయంలో టైం టు టైం అట్లా చేసుకుంటూ పోతాను ముందుకైతే. సో నాకు అలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది. సో ఫైనల్గా అయితే ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు కాబట్టి చెరుకు ప్లేట్లు అయితే త్రీ త్రీ ఇడ్లీ అయితే వేసేస్తాను. చెరుకు చిన్నవి కాబట్టి సో మూడు ఇడ్లీలు అయితే వేసేస్తాను. ఇంకా వాళ్ళు తినేసేసి స్కూల్కి వెళ్ళి వెళ్ళిపోతే ఇంకా నేను బట్టలు కూడా ఉతికేసి తింటూ ఉంటాను, నేను బట్టలు అయితే ఉతికేస్తాను. సో వాళ్ళ పనులు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్యాగులు వాటర్ బాటిల్ పట్టుకుని ఇంకా వెళ్ళిపోవడమే ఇడ్లీ తిని. సో ఇంకా వాళ్ళకి ఇడ్లీ చేస్తే నేను బట్టలు కూడా ఉతికేస్తాను. ఇంక ఈ లోపు అయితే కంఫర్ట్లో పెట్టేయాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తాను. ఫైనల్గా అయితే ఇంకా కూర్చోమంటే కూర్చొని నేను కొంచెం మారం చేశాను, ఒక అరిపరిచే పడి కూర్చొని ఉన్నారనమాట. ఇంకా మా చిన్నోడు తిన్నాడు కాబట్టి ఇంకా మా హస్బెండ్ ఎండ వేస్తుంది, ఇంకా ఎండలో అలా కూర్చునేపటికి ఇంకా చిన్నోడికి పెడతా ఉంటాడు మా హస్బెండ్ అయితే ఇంకా అలా కూర్చొని. ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఏం పనులు ఉన్నాయి అనేది మీకు షేర్ చేసి చెప్తాను. సో బ్యాగ్ అయితే ఇంకా సర్దుకుని ఇంకా వెళ్తున్నారు. జాగ్రత్త నాన్న, ఇంకా వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి అనేసి చెప్తున్నాను అనమాట. మీరు హడావుడి ఏం చేయొద్దు, చిందరవందర చేయొద్దు, నార్మల్గా నడవండి, పరిగెట్టకండి అనేసి చెప్తున్నాను మరి మరి. ఇంకా బ్యాగ్ తగిలించుకుని రెడీగా ఉన్నాడు మా చిన్నోడైతే వెళ్ళడానికి. చూడండి ఎలా ఉన్నాయో చిందరవందరగా చేసి అట్లా చేసాడనమాట చక్కగా ఎట్టినవి. మళ్ళీ బ్యాగ్ తీసానన్న, బ్యాగ్ తీసి సరిగ్గా చేసుకోండి, ఐడి కార్డులు ఉంటాయి
సరి చేసుకున్నాడనమాట. ఇంకా ఎండ చూసారు కదా, ఇప్పుడిప్పుడే ఎండ వేస్తుంది. ఎయిట్ థర్టీ అయింది, ఎయిట్ థర్టీ అయింది అనమాట. ఇంకా నేనైతే బట్టలు కూడా కంఫర్ట్లో పెట్టేశాను, చూపిస్తాను మీకు. సో ఇంకా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్తున్నారు.
సో ఇంకా చక్కగా విన్నానా, చా చాలా జాగ్రత్తగా ఉంచుకో, పెన్సిల్ ఎరేజర్లు రోజుకు ఒకటి పోగొడుతున్నాడండి, చాలా జాగ్రత్తగా ఉంచుకోనన్నా పోగొట్టక అలాగా అనేసి ఇంకా చెప్తున్నాను నేనైతే. సరే మమ్మీ అని ఇంకా అంటూనే ఉంటాడు, ప్రతిరోజు చెప్తాను, ప్రతిరోజు ఇంకా అట్లాగే చేస్తారు. సో ఒక్కోసారి కామెడీగా నవ్వు వస్తుంది, సర్లే పిల్లలు అంతే కదా అనేసి. ఇంకా మనం కూడా చిన్నప్పుడు అంతేనేమో, మనకంత గుర్తు కూడా లేదు. సో ఫైనల్గా అయితే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. సో మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంక ఇదంతా వాష్ చేసాను, బట్టలు జాడిచ్చేసి ఇంకా కంఫర్ట్లో పెట్టాను. ఇంకా పిల్లలైతే ఇంకా బయలుదేరి వెళ్తున్నారు. అలాగే చట్నీ చేసింది, టిఫిన్ తిన్నాయి అన్నీ ఇక్కడ పెట్టేసాను, అవి క్లీన్ చేసుకోవాలి, ఈవినింగ్ చేస్తాను. ఇంకా పైన బట్టలు కూడా ఆరేయాలన్నమాట, నెక్స్ట్ పని ఇంకా అది. ఇంకా ముందు కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి ముందు అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇడ్లీ అయితే చాలా ఇష్టం, ఇట్లాగా కొంచెం జారుగా చట్నీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంచెం టిఫిన్ తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వంట చేయాలి. బట్టలు ఆరేసినాకైతే వంట అయితే చేసుకుంటాను. వంట ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను మీకు. ఇంకా టమాటాలు అయితే ఉన్నాయి, చాలా రేట్లు ఉన్నాయండి కూరగాయలు అయితే, మామూలు రేట్లు కాదు అసలు, అంత బీభత్సంగా పెరిగిపోయాయి, ఎందుకో ఏమో తెలీదు. కార్తీక మాసం కదా ఇంకా అందుకనేమో. ఫైనల్గా అయితే ఇంకా రైస్ ఉడికిపోయింది. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాను. ములక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు లంచ్లోకి. సో నా చిన్న చిన్న పనులు ఇవన్నమాట నా morning routine. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో ఇంకా కర్రీ కూడా ఇంకా అయిపోవచ్చింది అనమాట. కారం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటే అయిపోద్ది. Thank you for watching. Bye.